శ్రీమాత్రే నమః. ఈరోజు మనం మరొక వృక్షాన్ని పరిచయం చేస్తున్నాం. ప్రకృతి వనం మన ఆరోగ్యం శీర్షికన ఈ చెట్టును పరిచయం చేస్తాం. ఈ చెట్టు అందరికీ బాగా తెలిసినప్పటికీ దీని గుణ విశేషాలు, ఔషధ గుణాలు, ఇది ఎన్ని రకాలుగా పనిచేస్తుంది అనే విషయాన్ని చాలామందికి తెలియదు. అది మన పాఠకులకు కానీ, శ్రోతలకు కానీ, ఈ అభిమానులకు కానీ దీన్ని పూర్తిగా ఇవాళ చెప్పదలుచుకున్నాను. ఈ చెట్టు medi chettu. దీన్ని సంస్కృతంలో శ్వేతవల్క, కృమిపల్, సదాపల్, తర్వాత ఆవు పుప్పాల, గులార్ అని కూడా అంటారు. ఇదే తెలుగులో అయితే అత్తి చెట్టు లేదా medi chettu అంటారు. మరి దీని యొక్క కుటుంబం వచ్చేసి మొరేసియా కుటుంబం. దీన్ని క్లస్టర్ ఫిగ్ అని కూడా అంటారు. అంతేకాకుండా పికాస్ మెరోటా అని కూడా దీన్ని ఇంగ్లీష్లో పిలుస్తారు. ఇది భారతదేశం అంతటా పెరుగుతున్నటువంటి మొక్క. దాదాపు ముప్పై మీటర్ల వరకు ఇది పెరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా దీంట్లో ఈ మేడి చెట్టులో రెండు రకాలు ఉంటుంది. ఒకటి మేడి, రెండవది కాకమేడి. ఈ కాకమేడిని మనం బ్రహ్మమేడిగా కూడా చెప్పుకుంటాం. ఈ బ్రహ్మమేడిలో ఏముంటుంది, కాకమేడిలో ఏముంటుంది అనేటువంటి శీర్షిక పక్కన పెట్టేస్తే ఇవాళ మేడి గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఇది మర్రి చెట్టు, రావి చెట్టు లాగా పెద్ద వృక్షం. ఇది తెల్లగా ఉంటుంది. తర్వాత దీని కాండానికే కాయలు కాస్తాయి. చూడండి, దీని కాండానికే కాయలు కాస్తాయి. అది చిటారు కొమ్మల పైన కూడా కాయలు కాయడానికి సిద్ధంగా ఉన్నటువంటి చెట్టు. మరి ఈ చెట్టు ఒక దైవాంశ సంభూతమైనటువంటి చెట్టు. ఈ చెట్టు గిల్లితే పాలు కారుతాయి. దీన్ని కాటు పెట్టి పాలు తీసుకుంటారు. ఈ మేడికాయల్లో పురుగులు ఉంటాయనేది వేమన నుంచి రాయబడ్డటువంటి కావ్యం. మేడిపండు చుట్టూ మేలమై ఉండును, పొట్ట విప్పి చుట్టూ పురుగులుండు. కానీ పురుగులు ఉంటాయంటే ఉండవు. దాంట్లో ఉన్నటువంటి బీజాలే, చాలా సూక్ష్మ బీజాలే మనకు పురుగుల్లాగా భ్రమ పెడతాయి. ఆ భ్రమనే మనం అందులో పురుగులు ఉన్నాయని అనుకుంటాం. కానీ ఇది సూక్ష్మ బీజాల యొక్క సమూహము. అంతేకాకుండా దీన్ని జంతు ఫలం అని కూడా అంటారు. అంటే బహుబీజములు కలిగి ఉన్నదాన్ని జంతు ఫలంగా మనం చెప్పుకోవచ్చు. ఈ మేడి చాలా ఉపయోగకరమైనటువంటి చెట్టు. తర్వాత ఇది పురాతన కాలం నుంచి మన తాత ముత్తాతలే కాకుండా భారత రామాయణ కాలం నాటి యుగాల నుంచి కూడా ఈ చెట్టును ఔషధంగా వాడుతున్నారు. దీని జీవితకాలం వచ్చేసి ఒక వంద సంవత్సరాలకు పైగా జీవిస్తుంది. ఇది ఆస్ట్రేలియా, మలేసియా, ఆగ్నేసియా, దేశాల యందే పెరుగు పెరుగుతుంది. అట్లాగే మన భారతదేశంలో పెరుగుతుంది. దీని కాయలు గుత్తులు గుత్తులుగా రెండు నుంచి ఒక ఐదు సెంటీమీటర్ల వ్యాసార్థం కలిగి ఉంటాయి. ఈ కాయలు పెద్ద ఉసిరికాయ అంతా ఉంటాయి. సంవత్సరం కాలం అంతా కూడా దీనికి కాయలు ఉంటాయి. ఇది క్షీర పంచకములలో ఒక వృక్షం కాబట్టి ఈ ఆకులు కోలదనంగా ఉంటాయి. చూడండి, ఆకులు గరగర గరగరగా ఉంటాయి, అంత స్మూత్గా ఉండవు. ఈ కాయలు ఉసిరికాయ అంత సైజు కలిగి, ఇంకా ఇవి లేత కాయలు. ఈ లేత కాయలు కాబట్టి చిన్నగా ఉన్నాయి. పెద్దగా అయిన తర్వాత ఇవి పెద్ద ఉసిరికాయలు అంతా ఉంటాయి. ఇవి గుండ్రంగా ఉండి కాయలు వగరుగా ఉంటాయి. పండిన తర్వాత మాత్రం తీయగా ఉంటాయి. కానీ ఈ ఔషధ గుణాలకు వస్తే ఇది మిక్కిలి వీర్యాన్ని పుట్టించేటువంటి పండు. ఈ పండును తిన్నా లేదా ఈ పండు యొక్క చూర్ణాన్ని కనుక మనం తీసుకొని తేనెలో కలుపుకొని తాగినట్టు అయితే, తిన్నట్టు అయితే, మాత్రలుగా గోళీలుగా చేసుకొని తీసుకుంటే వీర్యవృద్ధి లేని వారికి వీర్యవృద్ధి కలిగి సంతానోత్పత్తికి సహాయకారిగా ఉంటుంది. ఈ చెట్టు యొక్క పట్ట ఇది వేరు అనుకోండి. ఈ వేరు పైన ఉన్నటువంటి పట్ట కనుక మనం తీసుకున్నట్టు అయితే ఇది చలువదానాన్ని ఇస్తుంది, అంటే శీత వీర్యం కలిగి ఉంటాయి. తర్వాత స్తనములను, చిన్నగా ఉన్నటువంటి రొమ్ములను పెద్దగా చేయడానికి దీని యొక్క పట్ట యొక్క చూర్ణము ఉపయోగపడుతుంది. అట్లాగే పుండ్లు, గాయాలు, ఎంతకు మానని గాయాలు ఇది మానుతుంది. స్త్రీల గర్భాన్ని రక్షించుటకు ఈ చెట్టు బాగా పనిచేస్తుంది. ఇది పిత్త కఫ వాతాలను బాగా గురి చేస్తుంది. అంటే పిత్త కఫం ఉన్న వాళ్ళకు ఈ పట్ట యొక్క చూర్ణాన్ని కనుక వాడినట్టు అయితే పిత్త కఫాలు పోతాయి. గర్భిణీ స్త్రీలకు కూడా మేలు జరిగేటువంటి ఔషధ మూలిక, బలమైన మూలిక. నువ్వులను వేడి పాలల్లో భావన చేయాలి. వంద గ్రాముల నువ్వులను ఆరు వందల గ్రాముల పాలను తీసుకొని బాగా ఉడికించాలి. మళ్ళీ ఇట్లా ఆరు రోజులు చేయాలి. అంటే ఒకరోజు పాలల్లో, వేడి పాలల్లో నువ్వులను ఉడికించి అందులో వంద గ్రాముల మళ్ళీ నువ్వులు పోసి మళ్ళీ ఆరు వందల గ్రాముల పాలు పోసి భావన చేయాలి. ఇలా ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు, ఆరు రోజులు చేయాలి. ఆరు రోజులు చేసిన తర్వాత లాస్ట్కి ఈ కేవలం నువ్వుల నూనె మాత్రం మిగిలే వరకు దీన్ని మరిగించాలి. ఈ ఆరు రోజులు వేడి చేసిన తర్వాత నువ్వుల నూనె మాత్రమే మరిగి ఆ ఆరు వందల గ్రా వంద గ్రాముల నువ్వుల నూనె వరకు మనకు మిగులుతుంది. ఈ వంద గ్రాముల నువ్వుల నూనె తీసుకొని యోనికి కనుక పూసుకున్నట్టయితే యోనికి సంబంధించినటువంటి దోషాలన్నీ తొలగిపోతాయి. మేడి పట్టాను తీసుకొని బెల్లంతో కషాయం కాయాలి. ఆ బెల్లాన్ని కనుక కాసిన అటువంటి రసాన్ని, అంటే మేడి చెక్క యొక్క పట్ట పచ్చిది తీసుకోండి, బెల్లాన్ని కూడా తీసుకోండి, రెండింటిని దంచండి, కొన్ని నీళ్లు పోయండి, కాగబెట్టండి. నీళ్ళ నిరిగిపోయి దాని రసం మాత్రం మిగిలినప్పుడు దాన్ని దాచుకోండి. దాచిన తర్వాత దాన్ని మెల్లగా భద్రపరచుకొని తెల్లబొల్లి మచ్చలపై రాసినట్టయితే కొద్ది కాలంలోనే తెల్లబొల్లి మచ్చలు మాయమవుతాయి. ఈ మధ్యలో మనం చాలా వీడియోలు చూస్తున్నాం, వీధి కుక్కలు వెంటాడి పిల్లల్ని కూడా తిన్నటువంటి సంఘటనలు. మరి ఆ వీధి కుక్కలు వెంటాడి, అందులో వెర్రి కుక్కలు కూడా వెంటాడి మానవుల్ని కరిచినప్పుడు వెర్రిలేసేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి కుక్క కంటే హీనంగా చనిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. అట్లాంటి పరిస్థితిని దాటాలనుకున్నప్పుడు వెర్రి కుక్కలు కాటేసినప్పుడు ఉమ్మెంత గింజలను తీసుకొని ఈ చెట్టు యొక్క పట్టాను తీసుకొని మీద బెరడును తీసుకొని దంచి గంధంగా తీసి కుక్క కరిచిన చోట రాసినట్టు అయితే, గంధం తీసుకొని ఆ కుక్క కరిచిన చోట మనం పేస్ట్ లాగా పెట్టినట్టు అయితే కట్టు కడితే విషము దిగిపోయి వెర్రి నుంచి ఉపశమనం కలుగుతుంది. అదే పేస్టును బియ్యం కడిగిన నీళ్లతో కనుక కలుపుకొని తాగినట్టు అయితే లోని కూడా సేవించిన విషం దిగిపోవును. దూలగొండి గింజల్ని ఇంగువను తీసుకొని చూర్ణం చేయండి. అందులో ఈ చెట్టు యొక్క పాలను, తెల్లగా వస్తున్నటువంటి పాలను తీసుకొని ఒక టెన్ ఎంఎల్ పాలను తీసుకొని ఈ రెండింటిని దూలగొండ గింజల చూర్ణము ఇంగువను కలిపి మెత్తగా నూరి ఆ తర్వాత ఎండించి చూర్ణం చేసి ఒక సీసాలో భద్రపరుచుకొని నస్యంగా పీరవాలి. మన పూర్వకాలంలో మన అమ్మమ్మలు బాపమ్మలు ఏం చేసేది, నస్యాన్ని పిలిచేది. అట్లాగే దీన్ని నస్యాన్ని పిలిచినట్టు అయితే బహువాతకము, ఎన్ని రకాల వాతాలు ఉన్న శరీరం నుంచి తొలగిపోతాయి. కొందరికి ఆకలి బాగా పుడుతుంది. ఈ ఆకలి పుట్టిన వాళ్ళు ఏం చేయాలంటే ఈ యొక్క మేడి పండ్ల చూర్ణాన్ని తీసుకొని మెత్తగా నూరి నీళ్ళలో కలిపి కానీ, లేదా నీళ్ళలో కలిపిన నీళ్ళను కషాయం చేసుకుని తాగినా కానీ అధిక ఆకలి నుంచి తగ్గించుకునేటువంటి ఆరాటం తగ్గుతుంది. కాబట్టి అధిక ఆకలి ఎవరికి ఉంటుంది? డయాబెటిక్ పేషెంట్లు ఉంటుంది. కాబట్టి డయాబెటిక్ పేషెంట్లకి ఇది ఉపశమనంగా ఉంటూ ఆకలిని కూడా తగ్గిస్తూ మనిషిని ఆరోగ్యంగా ఉంచడానికి చాలా వీలు పడుతుంది. కాబట్టి మేడి పండ్లను నూరి నీళ్ళలో కాచి తాగండి. అధిక ఆకలిని తగ్గించడానికి ఈ వేరు పట్టాను తీసుకొని ఈ వేరు యొక్క పై బెరడును తీసుకొని దంచి కషాయంగా తీసుకున్నట్టు అయితే తేనెతో కలిపి తీసుకున్న కషాయంగా తీసుకున్న మనకి అధిక ఆకలి తగ్గుతుంది. అధిక దాహం ఉన్న వాళ్ళు ఈ యొక్క పండ్ల యొక్క చూర్ణాన్ని తీసుకొని బాగా నూరాలి. నూరి దాంట్లో కషాయాన్ని కాసి తాగినట్టు అయితే, పండ్ల చూర్ణాన్ని కషాయంగా కాసి తాగినట్టు అయితే అధిక దాహం తగ్గుతూ రక్తపిత్తం వలన కలిగేటువంటి వ్యాధి కూడా తగ్గిపోతుంది. తర్వాత ఈ దీన్ని రసాన్ని కనుక మనం నోట పుక్కిలి పట్టి ఒక పది నిమిషాలు ఐదు నిమిషాలు నోట్లో ఉంచుకొని కనుక ఉమ్మేసినట్టు అయితే నోటిలోని కురుపులు పొక్కులు అన్నీ తగ్గిపోతాయి, చిగుళ్ళ వాపు కూడా తగ్గిపోతుంది. కాబట్టి పట్ట కషాయంగా మనకి వాడుకో. ముసలి వాళ్ళు కూడా చాలా రకాలుగా బాధపడతారు, అన్ని విషయాలలో బాధపడతారు. కాబట్టి వాళ్ళ వయసు మీద పడి కానీ ముసలోని అయిపోయినా నాకు ఇక చేతగాని తనం వచ్చింది కొన్ని విషయాలలో అని అనుకుంటారు. మీకు అర్థమై ఉంటుంది. అందుకనే నేనేం చెప్పేది, రెండు గ్రాముల ఈ పండ్ల చూర్ణాన్ని తీసుకొని పది గ్రాముల ఆవు నెయ్యి తీసుకోండి. అంటే రెండు గ్రాములు ఈ గింజల చూర్ణాన్ని పది గ్రాముల ఆవు నెయ్యిని రెండు కలిపి తీసుకొని రోజు తిన్నట్టు అయితే ముసలితనం కనీసం ఒక సంవత్సరం తిన్నామనుకో, తాను ఇరవై ఏళ్ళ కింద వెనక్కిపోయి ఓ ఎనభై సంవత్సరాలు ఉంటే అరవై ఏళ్ళలా కనబడతాడు. ఇంకా తింటూ తింటూ పోతే నలభై ఏళ్ళకి వస్తాడు. అంటే వయసును యాంటీ ఏజింగ్గా ఇది చూపించడానికి చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి మేడి పండ్లను తప్పనిసరిగా మీ దగ్గర ఉంచుకోండి, మీ యవ్వనాన్ని మరింత పుంజుకోండి. medi chettu veru. ఈ medi chettu veru భూమిలోకి చొంచుకొని పోయింది. ఇది కనీసం ఒక గజం లోతు వరకు తవ్వాలి. తవ్విన తర్వాత ఎర్రగా మనకు ఒక వేరు కనబడుతుంది. అంటే అడుగు భాగంలో ఎర్రగా ఉండేటువంటి వేరును తవ్వి దాన్ని కట్ చేయాలి. కట్ చేసినప్పుడు దాని నుంచి ఒక నీరు కారుతూ ఉంటుంది. దాన్ని మేడికల్లు అంటారు. ఈ మేడికల్లును భద్రపరచుకోవాలంటే ఈ గజం లోతు తవ్వినటువంటి వేరును చివరన కట్ చేసి దానికి కుండను లోపట శుభ్రంగా చేసి ఉంచి పైన బట్ట కట్టి ఇంకొక మూత కట్టి ఒక పదిహేను రోజులు నిల్వ ఉంచాలి. నిల్వ ఉంచినట్టయితే ఆ పదిహేను రోజుల తర్వాత ఎప్పుడైతే మనం శీలం అనేసి అతికించినామో పదిహేను రోజుల తర్వాత లేదా ఇరవై రోజుల తర్వాత మనం ఆ కుండను బయటకు తీసినప్పుడు దాంట్లో మనకు కొంత వాటర్ కళ్ళు పడుతుంది. ఆ కళ్ళు కనుక రోజు తీసుకొని పది మిల్లీగ్రాములు తీసుకున్నట్టు పది గ్రాములు తీసుకున్నా అధిక దాహం, వీర్యము అభివృద్ధి జరిగి పిత్తాలు పోయి, వాతాలు పోయి, కఫాలు పోయి తర్వాత ఆరోగ్యం బాగా కుదురుకుంటుంది. కుష్టి వ్యాధి కూడా ఈ కళ్ళు వల్ల పోతుంది. అంతేకాకుండా వీర్య స్తంభన జరుగుతుంది. ఇక్కడగా ఐదు పది నిమిషాలు తనకు లైంగిక పటుత్వాన్ని కలిగి ఉంటుంది. కాబట్టి ఆ కళ్ళను సేకరించుకొని తాగండి. ఇది చాలా ప్రయాసతో కూడినటువంటి సమస్య. ఆడవాళ్ళకు సంబంధించినటువంటి తెల్ల కుసుమలు, ఎర్ర కుసుమలు, ఎర్ర బట్ట తెల్ల బట్ట కూడా పోతుంది. గనేరియా, అట్లాగే దంత రోగాలు, పండ్లకు సంబంధించిన రోగాలు కూడా ఈ కళ్ళు వల్ల పోతుంది. అంటే వంద సంవత్సరాల జీవితకాలం కావాలనుకున్న వాళ్ళు ఈ కళ్ళును ప్రయాసపడి తీసుకుని తాగండి. అంతేకాకుండా ఈ ఆకులను విస్తరి చేసుకొని తిన్నట్టయితే కండ్లకు చలువ చేసి కండ్ల చూపును కూడా పెంచుతుంది. ఈ ఆకులన్నింటినీ విస్తరి చేసుకొని తినాలి. విస్తరి చేసుకొని తినాలనుకున్నప్పుడు ఈ ఆకుల్ని సేకరించుకొని విస్తారాకు కట్టుకొని అందులో అన్నం తిన్నట్టయితే విటమిన్ ఏతో పాటు విటమిన్ డితో పాటు మనకు ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి పోషకాలు ఈ ఆకులో ఉన్నాయి కాబట్టి వాడుకోండి. గాయకులు, పాటలు పాడేవాళ్ళు, స్పీచ్ ఇచ్చేవాళ్ళు తర్వాత మోటివేషనల్ క్లాసెస్ ఇచ్చే వారికి ఈ పండ్ల చూర్ణం ఎంతో ఉపయోగపడుతుంది. ఎందుకంటే వాళ్ళ కంఠస్వరం సరిగ్గా ఉన్నప్పుడు మాత్రమే ధ్వని అనుకరణ ముందున్నటువంటి వ్యక్తులకు అందుతుంది. తాను నత్తి నత్తిగా మాట్లాడటం, స్వరం కరెక్ట్ లేకపోవటం, తడబడటం వల్ల ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి అట్లాంటి సమయాన్ని వచ్చినప్పుడు గాయకులు కానీ, ఈ సంభాషణ చేసే వాళ్ళకు కానీ, ఉపన్యాసాలు ఇచ్చే వాళ్ళకు కానీ ఇది చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి దీని చూర్ణాన్ని తేనెతో కలుపుకొని ఉదయం సాయంత్రం తిన్నట్టయితే కంఠస్వరం బాగుపడుతుంది. ఈ పండ్ల చూర్ణంలో తేనె కలిపి తిన్నట్టయితే మూత్రంలో మంట, మూత్రంలో చీము పడుతున్నప్పుడు కలిగేటువంటి ఇబ్బంది, సెగ రోగాలకు కూడా ఇది బాగా పనిచేస్తుంది. దీని చెక్కను దంచి పేస్ట్గా మార్చండి. విరిగిన ఎముకలపై కట్టుకట్టినట్టయితే వెముకలు అతుక్కొని అక్కడి నుంచి బాధ ఉపశమనం జరుగుతుంది. ఇది నోటిలో దీని కషాయం కనుక పట్టి పుక్కిడించినట్టయితే నోటిలో ఉన్నటువంటి వ్యాధులన్నీ కూడా తొలగిపోతాయి. దీని పండ్ల చూర్ణంలో తేనె కలుపుకోండి. తేనె కలిపి కనుక తిన్నట్టయితే దగ్గు, అస్తమా, అర్షమూలలు, అట్లాగే అంతర్గత మొలలు తగ్గుతాయి. అంతేకాకుండా దీన్ని నిత్యం వాడినట్టయితే రక్తంలో హీనత తగ్గి శక్తి పెరిగి రక్తము వృద్ధి చెందుతుంది. అయితే రక్తం వృద్ధి చెందినప్పుడు కణాలు కూడా యాక్టివ్గా పనిచేసి మనిషి కూడా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటాడు. ఎవరైతే అల్సర్తో బాధపడుతున్నారో వాళ్ళు దీన్ని తేనెతో కలిపి తీసుకొని తిన్నట్టు అయితే రోజు ఐదు గ్రాములు, ఉదయం ఐదు గ్రాములు, సాయంత్రం ఐదు గ్రాములు కనుక తిన్నట్టు అయితే కడుపులో అల్సర్ తగ్గిపోతుంది. కనీసం నాలుగు నెలలు తినండి. ఎనిమిది నుంచి పది చుక్కలు ఈ మేడి పాలతో కలిపి తిన్నట్టు అయితే పటిక బెల్లంలో మూత్రంలో మంట తగ్గుతుంది, మూత్రకోశ వ్యాధులు కూడా తగ్గుతాయి. ఈ పండ్లను ఎండబెట్టి తొక్క తీయండి. తీసిన తర్వాత పచ్చడిగా కూడా జామ్గా కూడా తీసుకొని వాడుకోవచ్చు. అట్లాగే ఈ చూర్ణంలో మనకు antibiotics, antiviral, antipyretic, anti inflammatory లక్షణాలు కలిగి ఉన్నాయి. కాబట్టి పండ్ల చూర్ణంలో తప్పనిసరిగా మనకు anti inflammatory, antipyretic, antibiotic కూడా ఉంది. కాబట్టి దీన్ని తప్పనిసరిగా వాడుకున్నట్టయితే మనకు ఔషధంగా ఉపయోగపడుతుంది, ఆరోగ్యంగా ఉంటాం. మన శరీరంలో మూత్రపిండాలలో నిలువ ఉన్నటువంటి వ్యర్థ పదార్థాలు రాళ్ళుగా మారి మనం తిన్నటువంటి ఆహారమే రాళ్ళుగా తయారై మనకి ఇబ్బంది పెడుతుంటుంది. కాబట్టి థర్టీ ఎంఎం రాయి ఉన్న వరకు కూడా మనం దీన్ని తీసేసుకోవచ్చు. ఎలాగంటే ఎనభై శాతం రాగి చూర్ణాన్ని లేదా మేడి పండ్ల చూర్ణాన్ని తీసుకొని అందులో ఇరవై గ్రాముల తంగేడు చెక్క చూర్ణాన్ని కలిపి తీసుకోండి. అంటే మేడి చూర్ణం ఎనభై శాతం, తంగేడు చూర్ణం ఇరవై శాతం కలిపి మిశ్రమం చేసుకున్న తర్వాత ఒక రెండు చెంచాల పౌడర్ని ఒక రెండు గ్లాసుల నీళ్లు పోసి ఒక గ్లాసు వరకు మరిగే వరకు కాచి మళ్ళీ దాన్ని అర గ్లాసు వరకు తీసుకొని ఉదయం సాయంత్రం కనుక తాగినట్టు అయితే ఎంత పెద్ద రాయి అయినా త్వరితగతిన కరిగిపోయి మూత్రం గుండా ముక్కలు ముక్కలుగా పడిపోతూ ఉంటుంది. దీని చూర్ణాన్ని, దీని యొక్క పండ్ల యొక్క చూర్ణాన్ని కనుక తీసుకొని వాడినట్టు అయితే మధుమేహము, క్యాన్సర్ తగ్గిపోతుంది. క్యాన్సర్ రోగులు, మధుమేహ రోగులు వాడుకున్నట్టయితే మనకి ఈ చూర్ణం వల్ల లాభాలు ఉన్నాయి. అంతేకాకుండా దీనిలో యాంటీ మైక్రోబయల్ అనేటువంటి పదార్థం కూడా ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా దీన్ని వాడినట్టయితే ఇది రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. అంటే రోగాలు వచ్చినా కానీ బాడీ తనకు తాను సైన్యం వల్ల ఎదుర్కొని రక్షించుకుంటుంది. కాబట్టి తప్పనిసరిగా ఈ చూర్ణాన్ని మనం పాలతో కానీ కషాయంగా కానీ వాడుకోవచ్చు. చెట్టులో దత్తాత్రేయ స్వామి ఉంటుండని మన హిందువుల నమ్మకం. కాబట్టి దత్తాత్రేయ స్వామి నిలువున్నటువంటి ఈ చెట్టులో వీటి వేరును ఆదివారం అమావాస్య నాడు వేరు ముక్కను తీసుకొని పూజా గదిలో కనుక మనం పూజించి ఉంచుకున్నట్టయితే, మనం దత్తాత్రేయ స్వామిని కొలిచినట్టయితే ఆర్థికంగా ఆరోగ్యంగా ఉంటామని ఒక నమ్మకం మన హిందువులో ఉంది. అది గ్రంథాల్లో కూడా రాయబడి ఉంది. మేడి పళ్ళల్లో మనకు పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది. విటమిన్ ఏ, సి, ఈతో పాటు కాల్షియం, ఐరన్, పొటాషియం, మినరల్స్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఈ చూర్ణాన్ని రాత్రి నీళ్ళల్లో వేసి ఉదయం త్రాగితే మలబద్ధకం లేకుండా ఉంటుంది. మలబద్ధకం లేకుండా ఉండాలన్నప్పుడు దీన్ని రాత్రి నీళ్ళల్లో వేసి ఉదయమే కలుపుకొని తాగండి. దీని పండ్లను డికాషన్గా కనుక చేసుకుని తాగినట్టు అయితే జలుబు, దగ్గు, మూత్రకోశ వ్యాధులు, మూత్రంలో రాళ్ళు ఉన్న వాళ్ళు కూడా మూత్రకోశాలలో రాళ్ళు ఉంటాయి, అంటే నాళాలలో రాళ్ళు ఉంటాయి కాబట్టి ఆ నాళాలలో రాళ్ళు కరగడానికి కూడా దీని యొక్క చూర్ణాన్ని వాడుకోండి. దీని బెరడును చూర్ణం చేయండి. ప్రతినిత్యం వాడినట్టయితే అధిక బరువు తగ్గుతుంది, గుండె బాధల నుంచి కూడా మనకు ఉపశమనం కలుగుతుంది. కాబట్టి గుండెకు రక్షణ ఇవ్వడానికి దీని యొక్క చూర్ణాన్ని వాడండి. ఎప్పుడైతే ఈ చూర్ణం వాడతారో మెదడు చురుకుగా పనిచేస్తుంది. మెదడులో ఏదైనా చిన్న చిన్న గడ్డలున్నా, మెదడులో రక్తనాళాలలో రక్తం సరిగ్గా నడవకపోయినా, అడ్డగించినా ఆ అడ్డంకులన్నీ కూడా తొలగించి మెదడును చురుకుగా తయారు చేయడంలో ప్రధానమైనటువంటి పాత్ర దీని యొక్క పట్ట యొక్క చూర్ణం చేస్తుంది. అంతేకాకుండా కీళ్ళ నొప్పుల్ని తగ్గిస్తుంది, జాయింట్ నొప్పుల్ని తగ్గిస్తుంది. కాబట్టి దీన్ని తప్పనిసరిగా డికాషన్గా ఈ పట్ట బెరడును వాడినా మనకి ఈ రోగాలు తగ్గుతాయి. అంతేకాకుండా మనకు ఈ భారతదేశంలో ఈ చెట్టు కేవలం ఆయుర్వేదంలోనే పనిచేయదు. ఆయుర్వేదంతో పాటు యునాని, సిద్ధ మరియు హోమియోపతిలో కూడా ఈ యొక్క చెట్టును ఔషధంగా వాడతారు. అంటే ఒక అలోపతి తప్ప మిగతా మందులలో ఈ చెట్టును తప్పనిసరిగా వాడతారు. కాబట్టి ఈ చెట్టు మనకి ఎంత ప్రాధాన్యమైందో మనం అర్థం చేసుకోవచ్చు. వివిధ రంగాలైనటువంటి భారతదేశంలో పుట్టినటువంటి వైద్య పురాతన వైద్యాలలో దీన్ని వాడినట్టు మనకు ఆధారాలు ఉన్నాయి, గ్రంథాలు ఉన్నాయి. తప్పనిసరిగా దీన్ని వాడుకోండి. మనం మేడిలో రెండు రకాలు ఉన్నాయని చెప్పుకున్నాం. బ్రహ్మ మేడి ఒకటి, మేడి ఒకటి. ఇది బ్రహ్మ మేడి, దీన్నే మనం కాకమేడి అంటాం. ఈ కాకమేడికి ఏ లక్షణాలు అవుతున్నాయో medi chettu కూడా అదే లక్షణాలు ఉన్నాయి. అట్లాగే ఆకులు కూడా ఉంటాయి. ఈ ఆకులలో ఇస్తార్లో కూడా అన్నం తిన్నా కానీ మనకు శీతవీర్యం కలిగి చలవదనం కలిగి కళ్ళకు కూడా మేలు చేస్తాయి. కళ్ళ మంటలు, తలపోటు తగ్గుతూ ఉంటుంది. ఇది ఇది కూడా పాలు కారుతుంది. ఇది పాలు చూడండి, ఇట్లాగే దీని కాయలకు కూడా పాలు ఉంటాయి. ఇట్లా పాలు కారుతుంటాయి. ఈ పాలను మనం మేడి చెట్టులో ఏ గుణాలు అవుతున్నాయో ఈ బ్రహ్మ మేడి, కాకమేడిలో కూడా అదే ఉంది. కాబట్టి ఈ చెట్టును కూడా మనం దీంట్లో కూడా దత్తాత్రేయ స్వామి కొలువై ఉన్నాడు కాబట్టి తప్పనిసరిగా ఇది హిందూ పూజనీయమైన చెట్టుగా భావించి తప్పనిసరిగా ఈ వీడియోను మీరు వీక్షించి మీకు నచ్చితే లైకులు, సబ్స్క్రైబ్లు కొట్టండి. మీ డాక్టర్ కలకోటి కిషన్ రావు.